మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.
Amar రహే బాబా సాహెబ్ అంబేద్కర్, అమర్ రహే బాబా సాహెబ్ అంబేద్కర్, అమర్ రహే బాబా సాహెబ్ అంబేద్కర్. వర్గీకరణకు వ్యతిరేకంగా బంద్ను అందరూ మద్దతు పలకాలి. వర్గీకరణకు వ్యతిరేకంగా అయిపోయింది. తీశారు. తాళం తాళం వేయండి, తాళం వేయండి. తాళం తీసుకోండి అమ్మా. రండి రండి. తాళం వేయించి వరకు వెళ్ళాం మేము.
నాలుగు వేల మంది ఉంటారు లోన. స్టాఫే నాలుగు వేల మంది. అమ్మా వెళ్ళిపోండి, రా, వెళ్ళిపోండి, రాకండి. మీ క్యారేజ్ వేయండి అమ్మా, మీ క్యారేజ్ వేయండి. ఏ బా బా క్యారేజ్ లేవు, క్యారేజ్ లేవు, మళ్ళీ వస్తారు.
మళ్ళీ మెసేజ్ పెడతారా? ఏ మధ్యాహ్నం వాట్సాప్ పెడతారా?
క్యారేజ్ లేవా? పెట్టేశారా? పెట్టేసా భోజనమే. ఇదివరకు లేదు, ఇదివరకు లేదు, ఇదివరకు లేదు, ఇదివరకు లేదు.
అమ్మ ఎవరో రావడానికి వీల్లేదు, ఇక ఈరోజు సెలవు, రేపే రావాలి.
బాబు క్లోజ్ చేయండి. బయటికి రండి, బయటికి రండి, బయటికి రండి, బయటికి రండి. అన్నా, బయటికి రండి. ఏంటన్నా ఇది?
అందరికీ జై భీమ్. ఏదైతే ఇరవై ఒకటో తారీఖున భారత బంద్ పిలిపించిందో, ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో అది కొంతమంది రాజకీయ నాయకుల తీర్పుగా మేము భావిస్తున్నాం. కాబట్టి దళిత వర్గాల్లో ఎవరిని విడదీయకుండా ఏదైతే త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని వ్యతిరేకంగా తీర్పిచ్చారు కాబట్టి ఈరోజు భారత బంద్కి మరి ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. ఏలూరు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఎవరికాళ్ళే ప్రతి ఒక్కరు కూడా మూసివేయటం, షాపులు కానీ, బట్టల షాపులు కానీ, బంగారు షాపులు కానీ, కాలేజీలు కానీ, స్కూల్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా మూసివేయటం జరిగింది. ఈ యొక్క భారత బంద్ విజయవంతంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్న దళిత వర్గాలు ముఖ్యంగా ఏదైతే మాలలకు జరిగిందో అన్యాయం, అటువంటి వర్గీకరణను వ్యతిరేకిస్తూ మాలలు ఈరోజు చేసిన ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేసిన ప్రతి మాల జాతి యోధులకు నా ఉద్యమ జైభీములు. జై మాల, జై మాల, జై మాల, జై మాల. అమర్ రహే అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఐక్యతే ముద్దు, ఐక్యతే ముద్దు. జై జై భీమ్, జై జై భీమ్,
అందరికి జై భీమ్, ఈరోజు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు నిరసనగా ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి మాలలంతా కూడా ఒక తాటిపైకి వచ్చి ఐక్యతే ముద్దు, వర్గీకరణ వద్దు అనేటువంటి ఏకైక నినాదంతో ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉదయం ఈరోజు ఉదయం మూడు గంటల నుంచి అందరూ సమైక్యంగా ఎస్సీలందరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలనేటువంటి ఏకైక ఉద్దేశంతో మేమందరం కూడా ఈ రోజున భారత బంద్కు పిలిపించిన నేపథ్యంలో ఈ పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో మా యొక్క మాల సోదరులందరూ కూడా కలిసి ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ యొక్క భారత బంద్ని ఈరోజు విజయవంతంగా నిర్వహించినందుకు ముందుగా మా మాల సోదరులందరూ కూడా ముందుగా మా ఉద్యమ జైభీములు తెలియజేసుకుంటూ ఉన్నాం.
జై భీమ్.
ఇలాగే మా భవిష్యత్తులో కూడా ఇది అందరూ కూడా ఎస్సీలు ఐక్యతగా ఉంటే వీళ్ళందరూ ఒక బలోపేతం అవుతున్నారు. ఎస్సీలు బలంగా ఉన్నప్పుడు వీళ్ళు రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తారనేటువంటి ఏకైక కుట్రతో అనేకమైనటువంటి రాజకీయ నాయకులు ఈ కుట్రలో భాగస్వాములయ్యి అన్నదమ్ములటువంటి మా ఎస్సీలని విడదీయాలనేటువంటి కుట్ర చేస్తున్నారు. ఖబర్దార్ పాలకులారా, మేమందరం కూడా ఎప్పుడు ఐక్యతగా అన్నదమ్ములాగా ఉండాలనుకుంటున్నాం. అన్నదమ్ములుగా ఉన్నటువంటి మమ్మల్ని మీరు విడదీసే హక్కు మీకు ఎవరికీ లేదు. అవసరమైతే ప్రాణ త్యాగానికి కూడా మా మాల సోదరులందరూ కూడా పోరాడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్. ఇప్పుడు ఈరోజు పాలకులు చేస్తున్న ఈ యొక్క చట్టాల మార్పిడి విధానం ఏంటంటే, వాళ్ళు ఏదైతే మనువాదులు ఉన్నారో మనువాదాన్ని ముందుకు తీసుకొచ్చి అంబేద్కర్ రాసిన రాజ్యాంగ చట్టానికి ముందు ఏదైతే మనువాదుల పరిపాలన ఉందో ఆ పరిపాలన తీసుకురావాలనే ఉద్దేశంతో ఐకమత్యంగా ఉన్న దళితుల మధ్య చిచ్చు పెట్టడానికి ఈ యొక్క రాజ్యాంగాన్ని మార్చే దిశగా ముందుకెళ్తున్నారు. దళితులందరూ ఏకమత్యంగా ఉండి ఈ భారతదేశంలో ప్రతి ఒక్క దళితుడు కూడా రాజ్యాంగాన్ని ముట్టుకుంటే మీ అంతు తేలుస్తాం, మిమ్మల్ని చిత్తుమండలంలో వేసి కాల్చేసి ఈ యొక్క భారతదేశాన్ని నుంచి బయటికి పారదోలే విధంగా దళితులందరూ ఐకమత్యంగా ముందుకు పోతారని తెలియజేస్తున్నాం. ఆ యొక్క దిశగానే భారత బంద్ పిలుపు మీదకు ఈరోజు ఏలూరు పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు జిల్లాలో మేము ఏలూరులో ఈ బంద్ను జయప్రదం చేయడం జరిగింది. ఈ జయప్రదంలో పాల్పంచుకున్న బాల సోదరులందరూ కూడా ఒక సైనికుల్లాగా ఉద్యమంలాగా పనిచేసిన మన మాల సోదరు అందరూ సోదరులందరికీ కూడా నాకు ఉద్యమ జయభీములు తెలియజేసుకుంటూ రాబోయే ముందు రోజుల్లో కూడా ఈ యొక్క చట్టాల మార్పిడికి ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళు చేసే ప్రతి పని మనం ఎదురుదాడుతూ ముందుకు ఎదుర్కొని సైనికుల్లాగా సింహంలాగా ఇట్లన్నీ పారదోల దిశగా ముందుకు ప్రయాణం చేస్తామని మా మాల సోదరులందరి ద్వారా ఈ యొక్క సభాముఖంగా ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి ఖబర్దార్ పాలకులారా గుర్తుపెట్టుకోండి, మాలలు నిర్ణయం తీసుకుంటే మా దళిత సోదరులు, మాదిగ సోదరులు కానీ మాల సోదరులు కానీ ఎప్పటికీ కలిసే ఉంటారు, విడిపోము. మీరు పెట్టే చిచ్చు, మీరు పెట్టే ఒక చిరు చిరు ఒక భిక్షలకి ఎవరు కూడా మా మాదిగ సోదరులు కూడా లొంగిపోరని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మేము అన్నదమ్ములుగానే ఉంటాం, మేము కలిసిమెలిసి ఉంటాం, మీరు చేసే అరాచకాలను ఎదుర్కొంటాం, మీ ఆటలు ఏది సాగనీయమని చెప్పి ఈ యొక్క మాల సోదరుల ద్వారా ఈ యొక్క ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
జై భీమ్.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.